కొట్టు సిద్దిపేట కొట్టు. సిద్దిపేట కొట్టు.
Siddipet, ఇగో సిద్దిపేట కొట్టినాం.
Urban.
Mandal Siddipet urban,
Number.
ఏది ఇమాంబాద్, ఇమాంబాద్. ఇవి ఇట్లా కొట్టినాం. కొట్టంగానే సర్వే నెంబర్ ఇట్లా చూపిస్తుంది. చెప్పు సర్వే నెంబర్ చెప్పు.
29 by
ఇక మా కెమెరామెను మా లడ్డుబాబు వాళ్ళది 29E only ఇదా ఇక
E second E.
ఉంటుంది. ఇక వాళ్ళ ల్యాండ్ వాల్యూ చూసుకోరు ఒకసారి. ఇక్కడ క్యాపెచ్చా వస్తుంది, ఇది అందరికి తెలిసిందే, ఇది కొట్టాలి. కొట్టి ఫెచ్. అయ్యో మార్కెట్ వాల్యూ చూపిస్తుంది 3,37,500 రూపాయలు market value of survey sub division number. Click here for duty and fee calculator, fee calculator కూడా ఇక్కడ ఇచ్చారు. And click here to download market value assistant certificate. Ego market value assistant certificate కావాలంటే కూడా ఇక్కడ క్లిక్ చేయొచ్చు. మళ్ళీ సర్టిఫికేట్ కావాలంటే HB3P4. So download అయింది. సో it's working, పర్లేదు స్పీడ్గానే ఉంది ఇప్పటికైతే. Government of Telangana tahsildar joint sub registrar Siddipet urban market value assistants 29E. So market value, this is the system generated document. ఇది జనరల్గా మనం సర్టిఫై చేసేయాలి. Tahsildar and joint sub.